Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఈ వీడియో 2024 జనవరి నుంచి జూన్ వరకు జరిగిన మోస్ట్ ఇంపార్టెంట్ నివేదికలు మరియు వాటిలో మన ఇండియా ర్యాంకుల గురించి తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, మీరు గ్రూప్ 2 కానీ డిఎస్సి కానీ ప్రిపేర్ అవుతున్నట్లయితే ఈ వీడియో మీకు చాలా ఇంపార్టెంట్ అవుతుంది. సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి. 2024 best airport staff in India మరియు సౌత్ ఏసియా అవార్డును ఏ ఎయిర్పోర్ట్ అందుకుంది? ఆన్సర్ GMR Hyderabad అంతర్జాతీయ విమానాశ్రయం. అయితే ప్రపంచపరంగా best airport staff in world చూసుకుంటే టోక్యో నరిటా, ఇది జపాన్లోనిది. అయితే ఈ అవార్డు ఇచ్చింది ఎవరయ్యా అంటే స్కై ట్రాక్స్ సంస్థ, ఇది జర్మనీకి చెందింది. నెక్స్ట్ క్వశ్చన్, WHO యొక్క 2024 గ్లోబల్ హెపటైటిస్ రిపోర్ట్ ప్రకారం అత్యధిక హెపటైటిస్ బి మరియు సి కేసుల పరంగా భారతదేశం ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ రెండవ స్థానంలో ఉంది. అయితే మొదటి స్థానంలో ఉంది చైనా. WHO గురించి తెలుసుకుంటే WHO యొక్క full form World Health Organization. ఇది స్థాపన 1948 ఏప్రిల్ 7న జరిగింది. దీని ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని జెనీవాలో గలదు. అధ్యక్షుడు టెడ్రోస్ అధనోమ్ గారు. Next question, 2024 global trade outlook and statistics నివేదికలో డిజిటల్ సేవల ఎగుమతి ర్యాంకింగ్లో భారతదేశం ఏ స్థానంలో ఉంది? డిజిటల్ సేవల ఎగుమతి ర్యాంకింగ్లో ఇండియా స్థానం. ఆన్సర్ 4వ స్థానం. అయితే టాప్ దేశాలు చూసుకుంటే America first, second UK, third Ireland. అయితే ఈ నివేదిక ఇచ్చింది WTO అంటే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్. దీని స్థాపన 1995 జనవరి 1న జరిగింది. హెడ్ క్వార్టర్స్ స్విట్జర్లాండ్లోనే జెనీవాలోనే ఉంటుంది. అధ్యక్షుడు అంగోజీ ఒకొంజో ఈవేలా. నెక్స్ట్ క్వశ్చన్, 2024 క్లైమేట్ చేంజ్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్లో భారతదేశం ర్యాంక్ ఎంత? ఆన్సర్ 7వ ర్యాంక్. దీంట్లో టాప్ 3 దేశాలు ఎవరికి ఇవ్వలేదండి. మొత్తంగా అత్యధిక రేటింగ్ను సాధించడానికి ఏ దేశం కూడా ఈ ఇండెక్స్ కేటగిరీలో తగినంతగా రాణించలేదు. కాబట్టి టాప్ 3 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఫోర్త్ ప్లేస్లో డెన్మార్క్, ఫిఫ్త్లో ఎస్టోనియా. అయితే ఈ నివేదిక ఇచ్చింది ఎవరయ్యా అంటే German Watch, New Climate Institute మరియు క్లైమేట్ యాక్షన్ నెట్వర్క్ ఇంటర్నేషనల్ ప్రచురించాయి. అయితే మన ఇండియా గ్లోబల్ గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాలలో 9వ స్థానం మరియు శక్తి వినియోగంలో 10వ స్థానంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, 2024 1వ గల్ఫ్ యూత్ గేమ్స్లో పతకాల పట్టికలో ఎవరు అగ్రస్థానంలో ఉన్నారు? Answer UAE. అయితే టాప్ దేశాలు చూసుకుంటే మొదటి స్థానం UAE 296 పతకాలు, సౌదీ అరేబియా 149 పతకాలు, కువైట్ 20 పతకాలతో టాప్ 3లో నిలిచాయి. నెక్స్ట్, 2023 గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో భారతదేశం ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ 111వ స్థానం. అయితే టాప్ 3 దేశాలు చూసుకుంటే బెలారస్, బోస్నియా హెర్జోగోనియా మరియు చిలీ. నెక్స్ట్ క్వశ్చన్, 2024 Hurun global unicorn ఇండెక్స్లో ఇండియా ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ 3వ స్థానంలో ఉందండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. అయితే టాప్ 3 దేశాలు చూసుకుంటే first place US, second China, third మన ఇండియా. అయితే ఈ రిపోర్ట్ని విడుదల చేసింది ఎవరయ్యా అంటే హురున్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్. ఇది బీజింగ్కు చెందిన సంస్థ. నెక్స్ట్, 2024 వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్స్లో డెవలప్మెంట్ స్టడీస్ కోర్సులలో ఏ భారతీయ విశ్వవిద్యాలయం అగ్రస్థానంలో ఉంది? ఆన్సర్ జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం, JNU. Next, 2024 economist intelligence unit యొక్క బిజినెస్ ఎన్విరాన్మెంట్ ర్యాంకింగ్లో ఏ దేశం మొదటి స్థానాన్ని పొందింది? ఆన్సర్ సింగపూర్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. అయితే మన ఇండియా స్థానం వచ్చేసి 51వ స్థానం. అయితే టాప్ 3 దేశాలు చూసుకుంటే Singapore first, second Denmark, third America. Next, ప్రపంచ బ్యాంక్ ప్రకారం 2023 లాజిస్టిక్స్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్లో భారతదేశం ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ 38వ స్థానం. టాప్ దేశాలు first place Singapore, second Finland. Next, 2024 world press freedom ఇండెక్స్లో భారతదేశం ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ 159వ స్థానంలో వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్లో ఉంది. అయితే టాప్ దేశాలు చూసుకుంటే first Norway, second Denmark, third Sweden. అయితే ఈ నివేదిక ఇచ్చింది ఎవరయ్యా అంటే రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్ అనే సంస్థ ఈ నివేదికను ఇచ్చింది. నెక్స్ట్, 2024లో మార్నింగ్ కన్సల్ట్ విడుదల చేసిన నివేదిక ప్రకారం ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన నాయకుడు ఎవరు? ఆన్సర్ మన ప్రధాని గారు నరేంద్ర మోదీ. నెక్స్ట్, 2024లో విడుదలైన గ్లోబల్ ఎలక్ట్రిసిటీ రివ్యూ రిపోర్ట్ ప్రకారం 2023లో సౌరశక్తి ఉత్పత్తిలో భారతదేశం ఎన్నో స్థానంలో ఉంది? ఆన్సర్ 3వ స్థానంలో ఉంది. అయితే టాప్ దేశాలు చూసుకుంటే first place China, second US, third India. Next, 2023 corruption perception ఇండెక్స్లో ఏ దేశం మొదటి స్థానంలో ఉంది? ఆన్సర్ డెన్మార్క్. మన ఇండియా స్థానం వచ్చేసి 93వ స్థానంలో ఉంది. టాప్ దేశాలు చూసుకుంటే first place Denmark, second Finland, third New Zealand. Next question, 2024 youth boxing ప్రపంచ కప్లో భారత్ పతకాల పట్టికలో ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ 2వ స్థానం. అయితే ఈ పతకాల పట్టికలో టాప్ దేశాలు చూసుకుంటే ఫస్ట్ రష్యా, సెకండ్ మన ఇండియా, థర్డ్ పోలాండ్. నెక్స్ట్, 2024 సంవత్సరంలో అన్క్టాడ్ నివేదిక ప్రకారం 2023 సంవత్సరంలో సేవల ఎగుమతి రంగంలో ప్రపంచంలో భారతదేశం ఏ స్థానంలో ఉంది? చూడండి, సేవల ఎగుమతి రంగంలో మన ఇండియా స్థానం. ఆన్సర్ 7వ స్థానం. అయితే టాప్ దేశాలు చూసుకుంటే ఫస్ట్ యుఎస్, సెకండ్ యూకే మరియు థర్డ్ జర్మనీ. అయితే అన్క్టాడ్ యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి United Nations Trade and Development. Next, 2023 గ్లోబల్ పీస్ ఇండెక్స్లో భారతదేశం ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ 126వ స్థానం. టాప్ దేశాలు చూసుకుంటే Iceland first, Denmark second, third Ireland. Next, 2024 world happiness index ప్రకారం ప్రపంచంలోనే సంతోషకరమైన దేశాల జాబితాలో ఏ దేశం మొదటి స్థానంలో నిలిచింది? Answer Finland. Top 3 దేశాలు చూసుకోండి. First Finland, second Denmark, third Iceland. Next, 2023 global competitiveness ఇండెక్స్లో ఏ దేశం మొదటి స్థానంలో నిలిచింది? ఆన్సర్ డెన్మార్క్. మన ఇండియా స్థానం 126వ స్థానం. టాప్ దేశాలు ఒకసారి చూడండి. Denmark first place, second Ireland, third Switzerland. Next, 2023 global gender gap ఇండెక్స్లో భారతదేశం ఏ ర్యాంక్ పొందింది? ఆన్సర్ 127. అయితే టాప్ 3 దేశాలు చూసుకుంటే ఐస్లాండ్, నార్వే మరియు ఫిన్లాండ్. అయితే 2024లో మన ఇండియా స్థానం వచ్చేసి 129వ స్థానంలో ఉంది. Next question, 2024 world cyber crime ఇండెక్స్లో భారతదేశం ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ 10వ స్థానం. టాప్ దేశాలు first Russia, second Ukraine, third China. Next, 2024 Henley passport ఇండెక్స్లో భారతదేశం ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ 85వ స్థానం. నెక్స్ట్, 2024 అంతర్జాతీయ మేధో సంపత్తి సూచికలో ఇండియా ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ 42వ స్థానం. టాప్ దేశాలు చూసుకుంటే America first place, second UK, third France. Next, 2024 IQ air ప్రకారం ప్రపంచంలోనే అత్యంత కలుషిత నగరంగా ఏది నిలిచింది? ఆన్సర్ కాఠ్మాండు, ఇది నేపాల్ దేశంలో ఉంటుంది. సెకండ్ చియాంగ్ my, ఇది థైలాండ్ దేశంలో ఉంటుంది. మరియు థర్డ్ వచ్చేసి హనోయ్, ఇది వియత్నాంలో ఉంటుంది. నెక్స్ట్, జల్ జీవన్ మిషన్ కింద ఇంటింటికి కుళాయి నీటిని అందించడంలో దేశం మొత్తంలో ఏ జిల్లా మొదటి స్థానంలో నిలిచింది? చూడండి, జల్ జీవన్ మిషన్. ఆన్సర్ తమిళనాడులోని నీలగిరి జిల్లా. అయితే టాప్ 3 జిల్లాలు చూసుకుంటే ఫస్ట్ తమిళనాడులోని నీలగిరి, సెకండ్ ఉత్తరప్రదేశ్లోని మహోబా, థర్డ్ తమిళనాడులోని కడలూరు. ఫ్రెండ్స్, చిన్న అనౌన్స్మెంట్. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది మరియు సపోర్ట్గా ఉంటుంది. Thank you. Next question, airport international council ప్రకారం ప్రపంచంలోనే అత్యంత రద్దీగా ఉండే విమానాశ్రయం ఏది? ఆన్సర్ అట్లాంటా అంతర్జాతీయ విమానాశ్రయం, ఇది యుఎస్ఏలో ఉంటుంది. అయితే టాప్ 3 ర్యాంకులు చూసుకుంటే Atlanta first place, second Dubai international airport, third Dallas అంతర్జాతీయ విమానాశ్రయం. నెక్స్ట్, 2024లో స్కైట్రాక్స్ ప్రకారం వరల్డ్ బెస్ట్ ఎయిర్పోర్ట్గా ఏ విమానాశ్రయం నిలిచింది? చూడండి, ఇంపార్టెంట్ చాలా ఇది. World best airport answer Hamad అంతర్జాతీయ విమానాశ్రయం. ఓకే, అయితే 2023లో చూడండి, చాంగి అంతర్జాతీయ విమానాశ్రయం 2023లో బెస్ట్ ఎయిర్పోర్ట్గా ఉండేది. ఓకే, చాంగి అంతర్జాతీయ విమానాశ్రయం 2023లో బెస్ట్ ఎయిర్పోర్ట్. 2024లో ఇది సెకండ్ ప్లేస్లో వచ్చేసింది. ఓకే, థర్డ్ వచ్చేసి ఇంచియాన్ విమానాశ్రయం, ఇది దక్షిణ కొరియాలో ఉంటుంది. నెక్స్ట్, టైమ్స్ మ్యాగజైన్ ప్రకారం 2024 గ్లోబల్ టాప్ ఎడ్టెక్ ర్యాంకింగ్స్లో ఎవరు మొదటి స్థానంలో నిలిచారు? ఆన్సర్ ఎమెరిటస్. అయితే టాప్ 3 కంపెనీలు చూసుకుంటే ఎమెరిటస్ సింగపూర్కు చెందింది, మైమ్రైస్ యూకే, థర్డ్ ఆపియా బ్రెజిల్కు చెందింది. నెక్స్ట్, ప్రపంచవ్యాప్తంగా ఈ కామర్స్ ప్లాట్ఫామ్లలో భారతదేశం యొక్క గవర్నమెంట్ ఈ మార్కెట్ పోర్టల్ అయిన JEM ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ మూడో స్థానంలో ఉంది. చూడండి, ప్రపంచవ్యాప్తంగా ఈ కామర్స్ ప్లాట్ఫామ్లో థర్డ్ ప్లేస్ మంది. అయితే టాప్ 3 కంపెనీలు చూద్దాం ఒకసారి. కొనెప్స్ దక్షిణ కొరియా కంపెనీ, గేబీచ్ సింగపూర్కు చెందింది మరియు జెమ్ మన ఇండియాకి చెందింది. నెక్స్ట్, 2024లో విడుదలైన 2022 చిరుతపులి నివేదిక ప్రకారం అత్యధిక సంఖ్యలో చిరుతపులు ఉన్న రాష్ట్రంగా ఏ రాష్ట్రం నిలిచింది? ఆన్సర్ మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లో ఎన్ని పులులు ఉన్నాయంటే 3907. సెకండ్ ప్లేస్ మహారాష్ట్ర 1985 పులులు. థర్డ్ కర్ణాటకలో 1879 పులులు ఉన్నాయి. నెక్స్ట్, హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో ఇండియా స్థానం ఎంత? ఆన్సర్ 134వ స్థానం. టాప్ దేశాలు చూసుకుంటే Switzerland first place, second Norway, third Iceland. Next, gender inequality ఇండెక్స్లో ఇండియా స్థానం ఎంత? ఆన్సర్ 108వ స్థానం. అయితే టాప్ 3 దేశాలు చూసుకుంటే ఐస్లాండ్, ఫిన్లాండ్ మరియు Norway. Next question, gender gap ఇండెక్స్లో ఇండియా స్థానం ఎంత? ఆన్సర్ 129వ. అయితే 2023లో 127వ స్థానంలో ఉండేది. టాప్ 3 చెత్త దేశాలు చూసుకుంటే, అంటే చాలా ఎక్కువ జెండర్ గ్యాప్ ఉన్న దేశాలు చూసుకుంటే Afghanistan first place, second Syria, third Yemen. Top 3 దేశాలు చూసుకుంటే, అంటే జెండర్ గ్యాప్ ఇండెక్స్ తక్కువగా ఉన్న దేశాలు చూసుకుంటే ఐస్లాండ్, ఫిన్లాండ్ మరియు నార్వే. నెక్స్ట్, సిప్రి నివేదిక ప్రకారం బలమైన సైన్యాలలో ఇండియా స్థానం ఎంత? ఆన్సర్ 4వ స్థానం. టాప్ 3 దేశాలు చూడండి, అమెరికా, రష్యా మరియు చైనా. నెక్స్ట్, ఫైర్ పవర్ ఇండెక్స్లో ఇండియా స్థానం ఎంత? ఆన్సర్ 4వ స్థానం. టాప్ 3 దేశాలు America first, second Russia, third China. Next, research ఇండెక్స్లో ఇండియా స్థానం ఎంత? ఆన్సర్ 4వ స్థానం. నెక్స్ట్, ప్లాస్టిక్ మిస్ మేనేజ్మెంట్లో మన భారతదేశ స్థానం ఎంత? ఆన్సర్ 2వ స్థానంలో ఉంది. 2024 ఎన్విరాన్మెంటల్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్లో భారతదేశం ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ 176వ స్థానంలో ఉంది. అయితే 2023లో మన ఇండియా స్థానం 180 ఉండేది. అంటే మొత్తం దేశాలు 180, ఆఖరి స్థానంలో మన ఇండియా ఉండేది. అయితే ప్రెసెంట్ మొదటి స్థానంలో ఉన్నది ఎస్టోనియా దేశం, చివరి స్థానంలో లావోస్. నెక్స్ట్, 2024 సిప్రి నివేదిక ప్రకారం అణ్వాయుధాలపై అత్యధికంగా ఖర్చు చేస్తున్న దేశాలలో ఇండియా స్థానం ఎంత? చూడండి, అణ్వాయుధాలు అంటే అణు ఆయుధాలపై అత్యధికంగా ఖర్చు చేస్తున్న దేశాల్లో మన ఇండియా స్థానం. ఆన్సర్ 6వ స్థానం. అయితే అత్యధికంగా ఖర్చు చేస్తున్న దేశాలు చూసుకుంటే first place USA, second China, third Russia. Next, ఇటీవల WEF అంటే వరల్డ్ ఎకనామిక్ ఫోరం యొక్క గ్లోబల్ ఎనర్జీ ట్రాన్స్మిషన్ ఇండెక్స్లో భారతదేశం ఏ స్థానంలో ఉంది? చూడండి, గ్లోబల్ ఎనర్జీ ట్రాన్స్మిషన్ ఇండెక్స్లో ఆన్సర్ 63వ స్థానంలో ఉంది. అయితే 2023లో మన ఇండియా స్థానం 67వ స్థానంలో ఉండేది. అయితే మొదటి స్థానం Sweden, second Denmark, third Finland. Next, 2024 state of global air నివేదిక ప్రకారం వాయు కాలుష్యం కారణంగా సంభవించే మరణాలలో మన ఇండియా స్థానం ఎంత? ఆన్సర్ 2వ స్థానం. మొదటి స్థానం వచ్చేసి ఆబ్వియస్లీ చైనా ఉంటుంది. అయితే ఈ నివేదికను ఇచ్చింది హెల్త్ ఎఫెక్టివ్ ఇన్స్టిట్యూట్ అయిన అమెరికాలోనిది. నెక్స్ట్, ఇటీవల యుఎన్ యొక్క SDSN విడుదల చేసిన 2024 సస్టైనబుల్ డెవలప్మెంట్ రిపోర్ట్లో ఇండియా ఏ స్థానంలో ఉంది? చూడండి, సస్టైనబుల్ డెవలప్మెంట్ రిపోర్ట్ ఆన్సర్ 109వ స్థానంలో ఉంది. అయితే 2023లో మన ఇండియా ర్యాంక్ వచ్చేసి 112వ స్థానంలో ఉండేది. అయితే మొదటి స్థానంలో ఫిన్లాండ్ ఉంది, లాస్ట్ చివరి స్థానంలో దక్షిణ సూడాన్. చూడండి ఫ్రెండ్స్, SDSN అంటే sustainable development solution network. Okay, SDSN అంటే sustainable development solution network. Next question, 2024-25 సంవత్సరంలో భారత వృద్ధి రేటు ఎంత ఉంటుందని ఫిచ్ రేటింగ్ సంస్థ అంచనా వేసింది? ఆన్సర్ 7.2%. 2025-26 కూడా అంచనా వేయడం జరిగింది 6.5గా. నెక్స్ట్, 2024 వరల్డ్ ఇన్వెస్ట్మెంట్ రిపోర్ట్లో భారతదేశం ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ 15వ స్థానం. అయితే 2022లో 8వ స్థానంలో ఉండేది. టాప్ దేశాలు చూసుకుంటే America first place, second China. అయితే నివేదిక ఇచ్చింది అంక్టాడ్. అంక్టాడ్ అంటే United Nation Conference on Trade and Development. Next question, ఇటీవల డొమెస్టిక్ ఎయిర్లైన్ మార్కెట్ సామర్థ్యం ఆధారంగా ఇండియా ప్రపంచంలోనే ఏ స్థానంలో ఉంది? చూడండి, డొమెస్టిక్ ఎయిర్లైన్ మార్కెట్ సామర్థ్యం అంటే మన ఇండియాలో ఒక నగరం నుంచి వేరే నగరానికి. ఆన్సర్ 3వ స్థానం. టాప్ ర్యాంకులో చూసుకుంటే మొదటి స్థానం America, second China, third India. Next, యుఎన్ గ్లోబల్ డేటా ప్రకారం మహిళా దేశాధినేతలు మరియు మంత్రివర్గ సభ్యుల సంఖ్య పరంగా భారతదేశం ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ 171వ స్థానం. అయితే మొత్తం ఎన్ని దేశాలు పరిగణనలో తీసుకున్నారంటే 180 దేశాలు పరిగణనలోకి తీసుకోవడం జరిగింది. దాంట్లో మన ఇండియా ర్యాంకు 171. అయితే మొదటి స్థానంలో ఉన్నది Finland. Next question, 2024 digital news report ప్రకారం భారతదేశంలో అత్యంత విశ్వసనీయమైన వార్తా బ్రాండ్గా ఏది నిలిచింది? చూడండి, డిజిటల్ న్యూస్ రిపోర్ట్ ప్రకారం ఇది. ఆన్సర్ ఆల్ ఇండియా రేడియో వార్తలు లేదా Air India radio. Second place వచ్చేసి BBC. అయితే ఈ రిపోర్ట్ ఇచ్చింది రైటర్స్ ఇన్స్టిట్యూట్. అయితే All India Radio present director ఎవరయ్యా అంటే Moushumi Chakravarthi. Next, 2024 Henley private wealth migration రిపోర్ట్లో ఇండియా ఏ స్థానాన్ని పొందింది? చూడండి, Henley private wealth migration report. Answer మూడో స్థానం. టాప్ దేశాలు చూడండి, first China, second UK, third India. ఇంకో రిపోర్ట్ కూడా హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్లో వచ్చింది. దాంట్లో మన ఇండియా స్థానం 85వ స్థానంలో నిలిచింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల 2025 ఉత్తమ విద్యార్థి నగరాల ర్యాంకింగ్లో ఏ భారతీయ నగరం అగ్రస్థానంలో నిలిచింది? ఆన్సర్ ఢిల్లీ. అయితే ప్రపంచ ర్యాంకింగ్లో మన ఢిల్లీ స్థానం వచ్చేసి 111వ స్థానంలో ఉండేది. అయితే ప్రపంచంలో టాప్ ర్యాంక్ చూసుకుంటే ఫస్ట్ స్థానం London, second Tokyo. Next, Oxford Economics మొదటి గ్లోబల్ సిటీ ఇండెక్స్లో ఇటీవల ఏ నగరం మొదటి స్థానంలో నిలిచింది? చూడండి, ఇది వేరు, ఇది విద్యార్థి నగరాల ర్యాంకింగ్ అండి, ఇది గ్లోబల్ సిటీ ఇండెక్స్. ఓకే, అయితే దీంట్లో మొదటి స్థానంలో నిలిచింది న్యూయార్క్ సిటీ. మన ఇండియా నుంచి మొదటి స్థానంలో నిలిచింది ఢిల్లీ. కానీ ప్రపంచపరంగా ఢిల్లీ యొక్క ర్యాంక్ వచ్చేసి 350. ఓకే, అయితే ఈ ర్యాంకులన్నింటిలో అతి చెత్త నగరం ఏమిటయ్యా అంటే ఉత్తరప్రదేశ్లోని సుల్తాన్పూర్ నిలిచింది. సో ఇవి ఫ్రెండ్స్ నివేదికలు, సూచికలు, మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు జరిగిన మోస్ట్ అన్ని క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇంత కష్టపడుతున్న మినిమం ఒక లైక్ అన్నా ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. Thank you. జై హింద్.